Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 7వ తేదీ 3వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ముఖ్యానికి మొదటిగా మనం ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి దాదాపు నెల నెల పైన అనుకుంటా ఈ రకంగా అయితే కలలేదు, బాగానే కలిసింది. ఈ వారం మార్కెట్ అయితే కిక్కరేస్తుంది. ప్రస్తుతం ధరలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు ఎక్కడ నుంచి స్టార్ట్ చేసేద్దాం. దేశీయ కాటు కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. దేశపు సీమ కాడి. నా కాడివి ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు కలిపినాయా? అవునవునా, భరోసా బాగా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు? పళకూరు బండ వాసీసులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
63.
63.
05.
05.
42.
42.
04.
04, లాస్ట్ 22 అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా కాడి వివరాలు. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా, దూడలు ఇవా? ఓ రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్పిన రేట్ ఇవి? 1,30,000 ఫ్రెండ్స్, మరి 1,30,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. బాబుతున్నాయి గెలలో? ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి మీది.
83.
83.
17.
17.
57.
57.
64.
84.
64.
సారీ ఫ్రెండ్స్, మరి 64.
89.
89. ఇది నాలుగు పళ్ళు ఉన్నట్టు కదా. ఒకటి నలభై, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? ఇది ఆరు పళ్ళు ఉందా? ఇంకా భరోసా బాగానే సేద్యానికి. ఎక్కడి నుంచి వచ్చారు? కమ్మర్చేడు వాసస్సులు, ఆలూరు మండల, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. 63045112, లాస్ట్ 30. ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. అవునులేనా? మన ప్రస్తుతానికి ఏమన్నా పళ్ళు ఉన్నాయా కాడి? రెండు ఆరు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. మరి చెప్తారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు ప్రస్తుతానికి? మసీదుపురం వాసేసి. నెంబర్ చెప్పండి. 86 39 02 90 43. ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పిండారు రేటు? 95,000 ప్రైస్, మరి 95,000గా చెప్తున్నాను. మన ప్రస్తుతానికి పళ్ళు ఉన్నాయా, కలిపినాయా? ఎక్కడి నుంచి వచ్చారు? సాంబగా. నెంబర్ చెప్పండి.
90.
90 14 29 66, లాస్ట్ 90. వీటికి కూడా నేను బాగా ఏం చెప్పినారు రేటు? 1,35,000 ప్రైస్ మరి 1,35,000గా చెప్తున్నారు.
గ్యారంటీ, ఊరికి వచ్చి కట్టుకొని చూడమన్నా.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చాను?
కమ్మరిచేడనా.
రైట్.
96.
96.
52.
52.
33.
33.
79.
79.
46.
లాస్ట్ 46.
రెండు వైపులు పోతుంది చూడ.
సేద్యానికైతే గలబా భరోసాకు ఇరువైపులా చెప్తామంటున్నారు ప్రస్తుతానికి. అంతేనా? ఇది ఒక జతేనా?
ఇది ఒక జత.
లొకేషన్ ఆదోని వాసెస్సులు బాబాన. హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి ఇక్కడ ఆదోని వాసెస్సులు బాబానివి. 1,65,000 ప్రైస్ మరి 1,65,000గా ఈ కాడిపోయిన రేట్ అయితే చెప్తున్నారు. తర్వాత వీరి నెంబర్ కూడా తీసుకుందాం, ప్రస్తుతానికి బిజీగా ఉన్నారు. హల్లికర్ కాడ కనిపిస్తున్నాయి మన ప్రస్తుతానికి. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. కాడివి రెండు కూడా కడపళ్ళు వేసినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,55,000 ప్రైస్ మరి 1,55,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇక్కడ ఆదోని వాసెస్సులు. చెప్పండి.
99.
99.
89.
89.
36.
36.
34.
34.
99.
99. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే అంత కొత్త సొమ్ము కలకలలాడుతుంది మార్కెట్. అలానే ఇక్కడ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా ప్రస్తుతానికి.
వాడు లోటు పీకాడు కాబట్టి నాకు పోటీ రాను. నీకే మామా, నీకే ప్రతి సంసారం నీకే.
నాలుగు నాలుగు బళ్ళు.
రెండు నాలుగు పళ్ళ వరుసల్లో. ఏం చెప్పినారు రేటు?
1.60 చెప్తే.
1,60,000, 1,60,000గా చెప్పారు మీరు. భరోసా బాగున్నాయనా?
ఫుల్ భరోసా.
రైట్.
89.
89.
78.
78.
82.
82.
00.
00.
42.
42. తంగర్దోని వాసెస్సులు ప్రస్తుతానికి ఆస్పరి మండలం. ఏనా ఒక జతేనా?
ఈ ఫారెన్ చేతులు అమ్మిన.
ఇక్కడే పైన?
ఇక్కడే అమ్ముతుంది.
అవునా? ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయి కాడే?
పళ్ళు ఇది ఆరు పళ్ళు కుడిపోయింది. అది ఆరు పళ్ళు వేసింది అది.
అవునా? ప్రస్తుతం కాడి పైన రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఎవరైనా కట్టుకొని డబ్బులు తీసుకురమ్మను.
రేట్ ఏం చెప్తున్నారు?
రేటా? 1.5 చెప్పాను.
1,05,000 ప్రైస్ మరి 1,05,000గా చెప్తున్నారు ఇక్కడ.
గ్యారెంటీ నాలుగు మామూలు రేటు రెండు.
అట్లే అంటారా?
పని గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు?
మాది మసీదుపురం.
మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఆ రెండు జతలు ఏ రేట్లో ఇచ్చినారు నవి?
ఓ జత 1,14,500కి ఇచ్చినాము, ఓ జత 1,08,000కి ఇచ్చినాము.
అవునా? ప్రస్తుతానికి మీ నెంబర్ చెప్పండి.
నా నంబర్ 85 199 201 44.
85 199 201 లాస్ట్ 44.
యావని కానీ పని గ్యారంటీ ఇస్తాం చూడు.
అది మెయిన్ పాయింట్.
పట్టుకొని డబ్బులు ఇమ్మని రైతుని.
భరోసా ఈ విధంగా చెప్తున్నారు. ఇంట్రెస్ట్ మాట రైతు నేరుగా మాట్లాడుకోండి. ఏమన్నా పళ్ళు ఉన్నాయా కాడివి?
ఆరు పళ్ళు ఉంది ఒకటి.
ఇది ఆరు పళ్ళనే ఉంది, అది కడలేసింది. ఏం చెప్పిండారు రేటు? ఒకటి ఒకటిన్నర, 1,50,000 ప్రైస్. మరి 1,50,000గా చెప్తున్నారు. బాగా పోతాయి రైతులే. ఎక్కడి నుంచి వచ్చారు? తక్కల.
70.
70.
90.
90.
81.
81.
19.
19.
99.
లాస్ట్ 99.
యూట్యూబర్ శివయ్య అన్న.
రెండు నాలుగు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నంబర్ చెప్పు కాదన్న.
కనిపిస్తుంది ఒకటి. పళ్ళు ఉన్నాయా అవి?
రెండు నాలుగనా.
రెండు నాలుగే ఉన్నాయా? ఏం చెప్పింటారు రేట్ అవి?
1.25 అన్న.
1,25,000. కాడిపోయిన రేటు 1,25,000గా చెప్తున్నారు ఆ జతకు సంబంధించి. ఆ జతతో పాటు అలానే ఇవే చెప్పిండారు?
1.40.
1.40, 1,40,000, 1,40,000గా చెప్తున్నా.
బాపురం కంపాడు.
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి రెండు జతలు గిల్లలు బాబోతాయి అంటారా?
బరాస్ బాగుండారు.
రెండు జతలేనే మన వచ్చినాయి.
రెండు జతలేనా.
నెంబర్ చెప్పండి మీది.
8096.
8096.
0901.
0901.
48.
లాస్ట్ 48. రేట్లో ఏం చెప్పినారు రేటు?
1.30.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు.
పళ్ళు లేవు.
అన్నీ కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
పలకూరు బండ.
భరోసా బాగున్నాయా?
భరోసా బాగా.
ఆ జత మీవే కదా ఆడ పెద్దని పట్టుకునే మాస్వి?
91 82.
91 82.
94 69.
94 69, లాస్ట్ 42. 95, 95,000 ప్రైస్. మరి 95,000గా వచ్చాయా? ఎక్కడి నుంచి వచ్చిండారు?
మార్కెట్.
మార్కెట్ ఇక్కడ ఆదోని మండలం కదా.
90.
90.
14.
14.
71.
71 95, లాస్ట్ 34 అట. ఈ విధంగా కనిపిస్తుంది. మార్కెట్ రైతు సోదరులు అని చెప్తున్నారు మనకు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ అంటే ప్రస్తుతానికి నా కాడి 1,10,000, 1,10,000గా చెప్తారు. సేద్యానికి బాగుపోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? రైట్, మీ సొంతూరు? గుడికాడ వాసెస్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఈ కాడి కానివ్వండి, ఈ జత పాటు ఈ జత కూడా వారివే. ఇవేం చెప్పిండారు రేటు?
98 చెప్పాను.
98,000 ప్లస్ మరి 98,000.
మనకు బాగుపోతున్నారు.
ఇవి కూడా బాగుపోతున్నాయా? రెండు జతలు ఏ జత నచ్చిన మీకే చేయమంటారా?
93.
93.
47.
47.
21.
21.
39.
39.
40.
లాస్ట్ 40. అవునా? ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి రెండు జతలు. ఏ జబరైతే దాంట్లో ఏముందినా? ఏనా ఇంకా ఎన్ని జతలు వేసుకొచ్చిన్నారు? మూడు ఎద్దులు. ప్రస్తుతానికి ఇది ఒక కాడి, అదొకటి సింగిల్ అంటారా? దాని సింగిల్ రేట్ ఏం చెప్పిండారు? 55,000 సింగిల్ రేట్ పైన 55,000 కాను ఎద్దు పైన. ఈ కాడి పైన 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కట్టేకలు. బాగున్నాయా? గిల్లలు బాగుపోతాయి అంటారు. నెంబర్ చెప్పండి. 95 4225 19 లాస్ట్ 28 అట. ప్రస్తుతానికి ఆ సింగిల్ ఎద్దు బేరం అయితే జోరుగా జరుగుతుంది. ఏం చెప్పిండారు రేటు? 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. అవునా? ఇది వేసింది, అది మలుపుల్లో ఉంది. బాబోతున్నా గిల్లలు? రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు? చౌటపల్లి వాసెస్లు, మంత్రాలయ మండలం, కర్నూలు. 62 81 60 13 88. రైతులు వస్తే ఒకటి మాట్లాడుకోవచ్చు. ఇది నచ్చిన రేట్ వస్తే. ఎద్దులైతే విన్నాం కాడిపోయినా. మన రైతు సోదరులు వస్తే నేరుగా ఎవరికైనా సింగల్ కూడా మాట్లాడుకోవచ్చు అని మనకు తెలియజేస్తున్నారు ప్రస్తుతానికి. ఇది ఒకటే ఉన్నదే?
ఒకటే ఉండదు.
ఏమన్నా పళ్ళు ఉందా, కలిపిందా?
కలిపింది.
ఏం చెప్పిండారు రేటు?
60 చెప్పాను.
65,000 ప్లస్ మరి 65,000గా చెప్తున్నారు. ఈ విధంగా ఉంది కదా. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? రెండు పక్కల.
రెండు పక్కల గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చిండారు? కోసిగి వాసెస్లు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. 90 10 18 50 54. ప్రస్తుతానికి ఈ విధంగా ఉంది. దీని వెనక భాగాలు కూడా చూస్తున్నారు. ఈ వారం అదే మార్కెట్ విషయానికి వస్తే మాత్రం పోయిన 2 వారాలతో పోల్చుకుంటే రద్దీ బాగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఇవే చెప్పిండ రేటు? 1.10, 1,10,000, 1,10,000 కానీ ఈ కాడిపోయినా. అవేం చెప్పిండారు? 1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. అవి ఇవి కాదబ్బా, అవి ఒంగోలువి. ఇవేం జోరుగా ఉన్నాయి, ఆడ ఆగట్లే ఇవి.
ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? రైట్, మీ నెంబర్ చెప్పండి. 63 05 54 86 లాస్ట్ 35.
ఫుల్ భరోసానా?
జోరైతే ఇట్లే ఉన్నాయంటారు.
జోరు ఇట్లే ఉన్నాయి.
అదే ఆడ నిలబడట్లే చూస్తున్నాను. అదే అదే ఏం చెప్తున్నారు కాడి రేటు కాను?
ఒకటి 1,10,000.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. పళ్ళు
ఆరు ఫోన్లు, ఆరు ఫోన్లు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే ఊరు ఆదోని.
ఆదోని లొకేషన్, సొంతూరు వాసెస్సులే. ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసెస్సులు.
89 78 61 82
89 78 61 82 61. ప్రస్తుతానికి నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ఈ కాడేనా వస్తే కూడా ఒకటి మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పిన రేటు?
1.30 చెప్పిన.
1.30. ఇదన్నమాట. ఇక్కడ కూడా మన ఆధునిక మార్కెట్లో కాను కిలాపే చూస్తున్నారు. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయనా కాడి?
ఇది ఆరు, ఇవన్నీ.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడలు అన్ని రాలిపింది అన్నారు. ప్రస్తుతానికి కాడి రేట్ కానీ చెప్తున్నారు ఇక్కడ? 1.20, 1,20,000 ప్రైస్. మరి 1,20,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయంటారా చేతానికి? ఎక్కడి నుంచి వచ్చారు? దేవపేట. నెంబర్ చెప్పండి. 76740013, లాస్ట్ 84. ఈ విధంగా కనిపిస్తున్నా, నేరుగా మాట్లాడు.
20 ఎకరాలు తోట భూములకి.
ఏం చెప్పిండారు ఇక్కడ కాడి రేటు?
1.10 చెప్పింది.
1,15,000, 1,15,000గా చెప్తున్నారు.
చూడగలుగుతున్నాను.
రైట్, భరోసా బాగున్నాయా?
భరోసా ఎడం కట్టుకో.
ఎక్కడి నుంచి వచ్చిండారు?
మంత్రికి.
మంత్రికి వాసేసి ఇక్కడ ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
నంబరా చెప్పు, ఎక్కడ నంబర్ చెప్పరా.
96 18 84 మరి 84 62.
96 18 84 మళ్ళీ 84 లాస్ట్ 62. ఈ విధంగా పెద్దగా ఉన్నాయనా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా రేటు 1,15,000, 1,15,000గా చెప్తున్నారు.
1.15 చెప్తున్నాను. కలిపిన మలుపులు.
మూలుపుల్లో ఉన్నాయి, గెలలు బాబోతున్నాయంటారా?
పిల్లలు కట్టుకుని అయితే డబ్బులు.
రైట్, ఎక్కడి నుంచి వచ్చిండారు?
లొకేషన్
ఆదోని వాసేసులు. ఆ జత కానివ్వండి, ఈ జత మీవేనా? ఇవేం చెప్పిండారు? 1,15,000, 1,15,000గా చెప్తున్నారు.
849917451.
8499917451. రైట్, ప్రస్తుతానికి రెండు జతలు ఏ జత నచ్చని నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఏం చెప్పినారు రేటు? 1,80,000, 1,80,000గా చెప్తున్నారు. రైతుల? ఎక్కడి నుంచి వచ్చారు? చిన్న భూమిపల్లె. భరోసా బాగున్నాయా? నెంబర్ చెప్పు.
766.
766.
1861.
1861.
1861. ఇది లాస్ట్కి 89 2.
89 లాస్ట్ 2 అంటారు. రైట్, నెంబర్ కరెక్టే కదా? చిన్న భూమి పల్లె రైతు సోదరులత. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ విధంగా ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ఆల్మోస్ట్ ఈ వారం మార్కెట్ కంప్లీటెడ్. ప్రస్తుతానికి ఇంతకుముందు వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి ఈ వారం, అవునా ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూశారు కదా, ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం ఈ వారం మార్కెట్ బాగా రైజ్ అయిందనే చెప్పుకోవచ్చు. ఇది బాగా కలిసాయి. ఎవరికైనా జత నేసుగా మాట్లాడుకోవచ్చు. మరి కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ఎద్దులు తీసుకుంటే.